ఈ సప్తమి రోజు మనం అన్ని రకాలైనటువంటి ఐశ్వర్యాలు శుభాలని పొందాలి అంటే సూర్యుడు ఎంత గొప్పవాడు, సూర్యుడి వల్లే మనకి నీళ్లు ఆహారం అన్నీ అని చెప్పుకున్నాం కదా. కాబట్టి సూర్యుడు మనకి ఎంత గొప్పవాడు. సూర్యగ్రహణ తుల్యాస శుక్లమాఘస్య సప్తమి. సూర్యగ్రహణము వస్తే ఎంత గొప్పగా మనం భావిస్తామో ఈ సప్తమి కూడా, మాఘ సప్తమి కూడా అంత గొప్ప పర్వమయ్యా. అరుణోదయ వేళాయాం స్నానం తత్ర మహాఫలం. పొద్దున్నే లేచి స్నానం గనక ఆచరిస్తే చాలా ఫలం వస్తుందట. అంటే ఈ మాఘమాసంలో అందులో రథసప్తమి నాడు ఎవడు తెల్లవారుజామునే లేచి సూర్యుడు రాకముందే స్నానం చేసి సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. నమస్కార ప్రియో సూర్య. ఆ నమస్కారం చేసినంత మాత్రానే సూర్యుడు విశేషంగా అనుగ్రహిస్తాడు, సమస్తమైనటువంటి ఐశ్వర్యాలు ఇస్తాడు అని చెప్పారు. మాఘే మాసే సితే పక్షే సప్తమీ కోటి పుణ్యత. అనేకమైన కోట్ల పుణ్యాలని ఇచ్చేటటువంటి తిథి ఈ సప్తమి, మాఘశుద్ధ సప్తమి. కుర్యాత్ స్నానార్ఘ్యదానాఖ్యాం ఆయురారోగ్య సంపద. ఎవడు పొద్దున్నే లేచి స్నానము, అర్ఘ్యప్రదానాలు, సూర్యుడికి అర్ఘ్యప్రదానం అండి, భస్మముతోటో నీళ్లతోటో రెండు పువ్వులు తీసుకోనో అంత మట్టి తీసుకోనో ఎవరు సూర్యనారాయణమూర్తికి చూపించి ఇలా వదిలిపెడతారో అలాంటి వాళ్ళకి ఆయుష్, ఆరోగ్యము, సంపదలు అంటే అన్ని ఐశ్వర్యాలు వాడికి వస్తాయి, ఆరోగ్యము అనేటటువంటి ఐశ్వర్యం కూడా వాడికి వస్తుంది అని మనకి ఐశ్వర్యం రావడానికి మూలం ఇది అని చెప్పారు. అందుకనే శుక్రవారం మనం లేచి సూర్యనారాయణమూర్తికి రథసప్తమి నాడు చక్కగా అర్ఘ్యప్రదానాలు ఇవన్నీ కూడా చేసుకొని, ఈ అర్ఘ్యప్రదానాలతో పాటు చక్కగా చిక్కుడు ఆకులు తెచ్చుకొని మనం స్నానం చేసేటప్పుడు రథసప్తమి నాడు ఉదయాన్నే భుజాల మీద, శిరస్సు మీద, తొడల మీద మొత్తం 7 ఆకులు పెట్టుకొని స్నానం చేయటం ఒక సంప్రదాయం, 5 పెట్టుకొని చేయటం ఒక సంప్రదాయం, మూడే మూడు పెట్టుకొని చేయటం ఒక సంప్రదాయం. ఇలా రథసప్తమికి చిక్కుడు ఆకులు పెట్టుకొని స్నానం చేయడం వల్ల దాన్ని అర్కపత్రము అంటారు. సూర్యుడి నుంచి మనకు రావాల్సిన వైటమిన్ డీలు కానీ శక్తులు కానీ అలాంటివి ఏవి లోపం లేకుండా వస్తాయి అని సూర్యనారాయణమూర్తి ఆరాధనలో భాగంగా ఈ అర్కపత్రాలని మనం తల మీదను పక్కన పెట్టుకుంటాం. దాంట్లో ప్రత్యేకమైన సౌరశక్తి ఉందండి. అందుకనే మనకి దీపావళికి బాంబులు తయారు చేసేటప్పుడు ఈ జిల్లేడు కొమ్మలు వేరు నుంచి తీసుకున్నటువంటి దాన్నే సూర్యకారము అంటారు. అది బాగా పేలడానికి ఉద్యోతకంగా మనకి పనికొస్తుంది. పెద్ద పెద్ద కొండలు పగలగొట్టాలన్నా పూర్వం చిన్న చిన్న రంధ్రాలు పెట్టి అన్ని గుళ్ళు కట్టారు అంటే ఆ రంధ్రాలలో జిల్లేడు పాలు పోస్తే టప్పని పగిలిపోయేవి. అలా జిల్లేడు అనేటటువంటిది సౌరశక్తికి చాలా మూలంగా చెప్పారు. ఆ సౌరశక్తిని పొందాలి అంటే జిల్లేడు ఆకులు పెట్టుకొని స్నానం చేస్తే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది అని చెప్పారు. ఆ తర్వాత చిక్కుడు ఆకులు తెచ్చుకొని 7, 14, 21 మీ ఇంటి ఆచారం ఏదైతే అది అన్ని తెచ్చుకొని సూర్యుడికి చక్కగా ఆ గింజలతోటి అటు ఇటు పుల్లల్ని గుచ్చి కొబ్బరి పుల్లల్ని ఒక రథంలాగా తయారు చేసి దాని మీద ఈ మొత్తము పళ్ళాలు అన్నిటినీ కూడా ఈ తయారు చేసినవన్నీ చిక్కుడాకుల్లో సూర్యుడి కిరణాల్లో ఆవు పేడ పిడకల్ని పెట్టి పొంగిచ్చినటువంటి ఆవు పాలు, ఆవు నెయ్యి, పాత బెల్లము వాడి చేసినటువంటి పాయసము ఏదైతే ఉంటుందో దాన్ని ఆ స్వామికి నివేదన చేసి తింటే సమస్తమైనటువంటి సౌరశక్తుల్ని గ్రహించి అన్ని ఐశ్వర్యాల్ని, ఆరోగ్యమనే ఐశ్వర్యం నుంచి అన్ని సంపదల్ని పొందడానికి యోగ్యంగా మనం తయారవుతాము అని చెప్పారు. దీన్నే జయంత సప్తమి, రథ సప్తమి అని అనేక సప్తములుగా ఈ సప్తమిని మన పూర్వీకులు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధంగా రథ సప్తమిని మనం ఆచరించుకుందాం. అన్ని సంపదలు ఐశ్వర్యాల్ని పొంది ఆనందంగా. రథ సప్తమి అనగానే సూర్యనారాయణమూర్తి అట్లా కంటి ముందు కనిపిస్తాడు. ఈ ప్రపంచంలో దేవుడున్నాడా లేడా అంటే ఏమోనండి చెప్పలేం అనేవాళ్ళు చాలామంది ఉంటారు. సూర్యుడున్నాడా లేడా అంటే లేడు అని చెప్పేవాడు ఒక్కడు కూడా దొరకడు. కాబట్టి ప్రత్యక్ష నారాయణుడు ఎవరయ్యా అంటే సూర్యనారాయణమూర్తే. మన కర్మలన్నిటికీ సాక్షి ఎవరండి? సూర్యనారాయణమూర్తి. మనకి రోజు రోజు ఆయుష్నిచ్చేటటువంటి వాళ్ళు ఎవరయ్యా? సూర్యనారాయణమూర్తి. ఈ ఆయు క్షీణం చేసేవాడు ఎవరయ్యా? ఆయువుని క్షీణం చేసేవాడు అంటే తగ్గించేవాడు ఎవరు అంటే సూర్యనారాయణమూర్తే. సూర్యుడి వల్లే ఒక రోజు గడుస్తుంది. ఒక రోజు గడిచింది అంటే మన రోజులో ఒక రోజు ఆయువు తగ్గిందనే కదా. కాబట్టి ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు సూర్యనారాయణమూర్తే. ఆ ఆరోగ్యాన్ని పూర్తిగా హరించి ఈ శరీరాన్ని పూర్తిగా దాంట్లో ఐక్యం చేసేవాడు కూడా సూర్యనారాయణమూర్తే. ఎలా ఉంటుందయ్యా అంటే ఈ సూర్యుణ్ణి ఆరాధిస్తూ సూర్య బలాన్ని మనం గ్రహించుకుండేదాకా సూర్యుడు చైతన్యం ఉన్నంత దాకా దీన్ని కాపాడుతూ ఉంటాడు. చైతన్యం పోయిన తర్వాత ఆ సూర్యుడే ఈ శరీరాన్ని దగ్ధం చేస్తాడు. ఎలా అంటే ఓ తామర పువ్వుని తీసుకొని వెళ్ళి మనం నీళ్లల్లో ఉంచితే చక్కగా కింద నుంచి కాడొచ్చి సూర్యుడి కిరణాల వల్ల చక్కగా అది ఇట్లా విచ్చుకుంటుంది. మళ్ళీ సూర్యుడి కిరణాలు పోగానే ముడుచుకుంటుంది. కానీ అదే తామర పువ్వుని ఓ ఏనుగో ఎలకో మనిషో ఎవరో పీకి ఇట్లా పక్కన పడేశాడు అనుకోండి, నిన్నటిదాకా ఆ పువ్వు విచ్చుకోవడానికి కారణమైనటువంటి సూర్యుడే ఆ పువ్వు పూర్తిగా ముడుచుకుపోయి ఎండిపోయేట్టుగా తయారు చేస్తాడు. కాబట్టి మన తావులు తప్పి, మన స్థాయి తప్పి, మన ప్రవర్తనలో మార్పులు వచ్చి మనం ఉండాల్సిన పద్ధతిలో ఉండాల్సిన చోటు ఉండకపోతే ఎవడు శక్తినిస్తాడో వాడే అంతం కూడా చేస్తాడు. కాబట్టి రెండు లక్షణాలు ఉన్నాయి సూర్యుడికి. సూర్యుడికి ఉత్పాదన శక్తి ఉంది, సూర్యుడికి పరిపూర్ణ వినాశన శక్తి కూడా ఉంది. ఎలా అంటే సూర్యుడు బాగా ఎండను తీసుకొని వచ్చి ఎండాకాలంలో చిన్న తృణం కూడా బతకకుండా మొత్తం అన్నిటినీ కూడా మార్చి పారేస్తాడు. కానీ అంత మాడిపోయినటువంటివి మళ్ళీ ఒక్కసారి ఇట్లా వారబడంగానే చిగురిస్తాయి. ఆ చిగురిచ్చేటటువంటి శక్తిని ఇచ్చేటటువంటి వాడు ఎవరయ్యా అంటే సూర్యనారాయణమూర్తే. ఆయన వల్లే మనకి నీళ్లు, ఈ ఆహారము, ఈ ఆరోగ్యము, ఈ భోజనము, ఈ సుఖము, ఈ సౌఖ్యము, ఈ ఆనందము ఇవన్నీ సూర్యుడి వల్లే లభిస్తున్నాయి. మరి అలాంటి సూర్యుడు మకర సంక్రమణం జరిగిన తర్వాత మాఘమాసములో సప్తమి నాడు ఆయన ఉద్భవించాడు. కాబట్టి ఈ సప్తమి నాడు ఉద్భవించినటువంటి స్వామి సప్తమిని అందుకనే తల్లితోటి పోలుస్తారు. ఎవరయ్యా సూర్యనారాయణమూర్తి తల్లి అంటే సప్తమి అంటారు. లోకానాం సప్తమి సప్తసప్తికే అని చెప్తారు. కాబట్టి అలాంటి ఆ సప్తమి అనేటటువంటి తిథి ఆయనకి తల్లి అయింది. ఆ సూర్య మాతృకగా ఆవిడ్ని చెప్తారు, సూర్యమాతృకే అని చెప్తారు. ఈ లోకం మొత్తానికి ఆనందాన్ని కలిగించేటువంటి సూర్యుడు పుట్టినటువంటి